హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. సో బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది కదా, నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. నిన్న ఈవినింగ్ వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే కాస్త I need a break అని అనిపించింది, అందుకని చెప్పి వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా నేను ఒక్కదానే వచ్చాను. మా హస్బెండ్ దింపుదామంటే ఆయనకి కుదరలేదు, ఇంకా ఆయన బస్సు ఎక్కిచ్చేసారనమాట అక్కడ. సో బస్సు ఎక్కిస్తే మా అన్నయ్య ఇక్కడ నన్ను పిక్ చేసుకున్నాడు. ఇంకా వచ్చేటప్పుడు అయితే చాలా ప్రాబ్లం అయిందండి బస్సులో. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, అందుకని చెప్పేమో ఫుల్ రష్ ఉంది బస్సు. ఇంకా చాలామంది హైదరాబాద్ దగ్గర దిగే వాళ్ళు ఉంటారు, అంటే కొంచెం లాంగ్ జర్నీ కదా. ఇంకా ఎక్కిన తర్వాత డ్రైవర్ వెనుక కొంచెం అంటే ఉంటుంది కదా ప్లేస్, లోపలికి వెళ్ళడానికి వే ఉంటుంది కదా, ఆ వే మొత్తం లేడీస్ ఇద్దరు ముగ్గురు కింద కూర్చుండిపోయారు పిల్లల్ని వేసుకుని. ఇంకా నిలబడే జాగా లేదు అస్సలు, ఫుల్ ఇబ్బంది అయింది. వచ్చేదాకా కూడా నేను నిలబడే ఉన్నాను అనమాట, బస్ దిగేదాకా కూడా. ఇంకా ఫుల్ కాళ్ళు నొప్పులు వచ్చేసాయి నిన్న, ఫుల్ అలసిపోయాను జర్నీ చేసి. ఇంటికి వచ్చిన తర్వాత మా అన్నయ్య అయితే ఇంకా నా బాధ చూడలేక కాళ్ళు అయితే పట్టాడు. ఇంకా కాస్త రిలాక్స్ అయ్యాను అప్పుడు. ఇవాళ అయితే ఇంకా నేను లేచి రెడీ అయిపోయాను. ఈవినింగ్ మధ్యాహ్నం అంతా చాలా పడుకున్నాను. పడుకుని ఇందాకే లేచి ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను. చున్నీ వేసుకున్నానంటే వీడికి అర్థమైపోతుంది బయటికి వెళ్తున్నామని చెప్పి. ఇంకా బయటికి వెళ్తున్నాము వీడిని వాకింగ్ చేపించడానికి. నేను అమ్మ దగ్గరికి రావడానికి రీజన్ అయితే ఏముండదు, రావాలనిపించినప్పుడు ఇంకా వచ్చేస్తూ ఉంటా. అదిగాక మొన్న అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే తను రెస్ట్ తీసుకుంది కదా వచ్చి, సో నాకు కూడా ఈ రొటీన్, ఈ వర్క్ ఇదంతా కూడా కొంచెం వీటి నుంచి కాస్త రిలాక్స్ అవ్వాలని ఉండింది, అందుకని చెప్పి ఇంకా వచ్చేసా. అదిగాక అమ్మ వాళ్ళ ఇంటికి నేను రాక 1 మంత్ పైనే దాటింది. అమ్మ కూడా ఇంకా ఒకటే అడుగుతూ ఉంటే రమ్మని చెప్పి అమ్మ అన్నయ్య వచ్చేసాను. ఒక్కదాన్ని ఇంట్లో ఉండి బోర్ వస్తుందండి, పిచ్చి లేస్తుంది, మైండ్ అంతా కూడా క్లమ్జీ క్లమ్జీగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఒక్కదానే ఉంటున్నా మార్నింగ్ నుంచి నైట్ దాకా. మా హస్బెండ్ కూడా చాలా బిజీ అయిపోయారు ఈ మధ్య డ్యూటీలో, అందుకని మా పింటూ అయితే నేను ఇంకా రావట్లేదని చెప్పి అరుస్తూ ఉన్నాడు. సాయంత్రం హాయిగా ఫ్రెష్ అయిపోయి కిందికి వెళ్ళి వాకింగ్ చేస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లటి గాలి వస్తుంది. అదిగాక ఈ మధ్యలో నేను ఇంట్లో ఉండి తలుపులు వేసుకొని ఉంటున్నా కదా, నిజంగా డైలీ కోతులు అయితే వస్తున్నాయండి. సో ఇంకా వాటి భయానికి తలుపు తీయట్లేదు కాబట్టి ఇంట్లోనే ఆ నాలుగు గోడల మధ్య ఉండి ఉండి పిచ్చి ఎక్కిపోతుంది అనమాట నాకు. ఈ ఓపెన్ ప్లేస్లో మంచిగా అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. మొన్న దాకా అమ్మకి నేను ఎలా రెస్ట్ ఇచ్చానో అమ్మ నాకు అలా రెస్ట్ ఇస్తుందన్నమాట. నేను ఇంట్లో చేసే పనులు అయితే ఏమీ లేవు. ఇదివరకు వచ్చినప్పుడు అంతా అంట్లు తోమటము, అమ్మకి ఇల్లు సర్ది ఇవ్వటం, ఇల్లు తుడవడం అలా అవన్నీ చేసేదాన్ని కదా. ఇప్పుడు అమ్మ అయితే అదే చెప్పింది, నీకు నాకు రెస్ట్ అయితే ఎవ్వరు ఇవ్వరు, మనకు మనమే రెస్ట్ తీసుకోవాలి కాబట్టి నేను అక్కడికి వచ్చినప్పుడు నేను రెస్ట్ తీసుకుంటా, ఇక్కడికి నువ్వు వచ్చినప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పింది. ఇదేదో బాగున్నట్టుంది అని చెప్పి నేను కూడా అనుకున్నా. నాకు హాయిగా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. నాకంటూ కొంచెం నా కోసం నేను కేర్ తీసుకోవడానికి టైం దొరుకుతుందన్నమాట. ఇంట్లో ఉంటే మనం ఇంట్లో పనులు చేసుకుంటూ మన మీద మనం కేర్ అస్సలు తీసుకోలేం కాబట్టి ఇప్పుడు సెల్ఫ్ కేర్ కాస్త తీసుకోవచ్చు. రెగ్యులర్ రొటీన్ వర్క్ మనకి ఏది ఉండదు కాబట్టి. సో ఇంకా అట్లా మా పింటుని పట్టుకుని కిందికి వచ్చి వాకింగ్ చేస్తున్నాము. అటు ఇటు 4-5 సార్లు అలా వాకింగ్ చేస్తూ ఉంటే వాడు కూడా వాష్రూమ్కి అనేది వెళ్తాడనమాట.
ఫాస్ట్ ఫాస్ట్గా నడిపించేస్తే.
అట్లా వాకింగ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ మా అమ్మ ఫిషెస్కి ఫుడ్ వేయడం మర్చిపోయింది మధ్యాహ్నం. సో అందుకని ఇప్పుడు వేస్తూ ఉందన్నమాట. ఇందులో కొన్ని ఫిషెస్ అయితే బతుకున్నాయి, కొన్ని తెచ్చినవి కొన్ని చచ్చిపోయాయి ఫైటింగ్ చేసుకుని. ప్రస్తుతానికి ఇవైతే ఉన్నాయన్నమాట. నేను అమ్మ ఇద్దరం కలిసి ఇంకేం చేస్తాము, అమ్మ ఏం కొందిందా అని అన్నీ నేను చూడకపోతే నాకు అస్సలు మనశ్శాంతి ఉండదు. ఇంకా నేను వెళ్ళి వచ్చేలోపు అమ్మ ఏవేవి కొందో అవన్నీ చూసేసాను. నేను కూడా కొన్ని నా కోసం ఇక్కడికి ఆర్డర్ పెట్టుకున్నా, అవన్నీ కూడా చెక్ చేయడం కూడా అయిపోయింది. కాకపోతే చిన్న చిన్న యాక్సెసరీసే, అందుకని నేను ఎక్కువ చూపించట్లేదు. ఇక్కడ వైట్ కలర్ స్టాండ్ ఉంది కదా, అదైతే తీసుకుంది. అది నాకు చాలా బాగా నచ్చేసింది. కిచెన్ అంతా కూడా ఎప్పుడు చాలా నీట్గా పెట్టుకుంటుంది కదా. సో ఇప్పుడే డిన్నర్ అమ్మ కోసం ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి గట్టు మీద అవన్నీ పెట్టడం జరిగింది. లేకపోతే అదంతా కూడా ఖాళీగా ఉంటుంది అన్నమాట. అమ్మకైతే ఇక్కడ ఆకలి వేసేస్తుందని చెప్పి నూడిల్స్ చేసుకుంటుంది. ఇంకా అమ్మకు ఒకసారి చేసుకుంటుంది, మాకు అప్పటికప్పుడు వేడిగా చేసి పెడుతూ ఉంది. ఇంకా ఇక్కడైతే చాలా మంచిగా సర్దేసుకుందని చూపిస్తున్నా. ఈ ఫిషర్మ్యాన్ ఎందుకో ఎక్వేరియంలో ఉండట్లేదు, సరిగా సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఇంకా విడిగా అలా పెట్టేసుకుంది. ఈ గోల్డెన్ కలర్ బాటిల్ నాకు చాలా బాగా నచ్చింది, కానీ అది వేరే వాళ్ళకి ఎవరికో గిఫ్ట్ చేద్దామని చెప్పి ఉంచుకుందంట. అందులోకి ఫ్లవర్స్ కూడా తయారు చేసి ఇద్దామని చెప్పి ఉంచుకుందనమాట. నెక్స్ట్ అయితే ఇది టేబుల్ మీద ఆ విధంగా మొక్కనైతే పెట్టేసింది. అది ఇదివరకు కిచెన్లో పెట్టుకునేది, ఇప్పుడు టేబుల్ మీద పెట్టింది హాల్లో. నేనైతే ఇది తెప్పించానండి స్టోరేజ్ ర్యాక్స్. ఇది నాకు చాలా బాగా నచ్చింది క్వాలిటీ అదంతా కూడా. అంటే నాకు ఇప్పుడు ఇల్లు చిన్నగా అయిపోయి షెల్ఫ్లు అవి సరిపోవట్లేదు ఏదైనా సర్దాలంటే, అందుకని ఇంకా వీటిలో కూడా ఏదైనా పెట్టచ్చు కదా అని చెప్పి తెప్పించాను.
చాలా బాగుంది. నేను ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రోజే వచ్చిందనమాట నాకు ఇంటి దగ్గరికి. అందుకే ఇంకో అన్బాక్స్ చేసేసి ఒకవేళ నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేయచ్చు కదా అని చూస్తున్నాను. ఇది చాలా మంచిగా వీల్స్ ఉన్నాయి కదా, ఈజీగా మూవ్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇది నేను యాక్చువల్గా బాత్రూమ్కి సంబంధించిన ఉంటాయి కదా ఈ యాసిడ్స్ అవి ఇవి, సర్ఫ్ ఎక్సెల్, కంఫర్ట్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు అని తెప్పించా. కానీ ఇన్ని ర్యాక్స్ వచ్చాయి కదా, ఇందులో దేవుడివి సంబంధించిన సామాన్లు ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకుందామా అని చూస్తున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి సర్దుతానమాట. నెక్స్ట్ ఇంకా అన్నయ్య అయితే ఇక్కడ మిక్చరును సారీ బూందీను ఇంకా స్వీట్ అయితే తెచ్చి పెట్టుకున్నాడు ఇంట్లో. అంటే నాకు అన్నయ్యకి కొంచెం లంచ్ చేసిన తర్వాత కానీ డిన్నర్ తర్వాత కానీ స్వీట్ క్రేవింగ్ ఉంటుంది అనమాట. అది తీరడానికి ఇట్లా స్వీట్ తింటూ ఉంటాము. ఒక్కొక్కటే ఎక్కువ ఎక్కువ అయితే ఏం తినములేండి. ఇంకా అది తెచ్చినవన్నీ అమ్మ ఇట్లా డబ్బాలో పోసి పెడుతూ ఉంది. సో ఇంకా ఇంకొకటి ఏది కూడా ఏదో పార్సల్ వచ్చింది ఇందాకే, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పిందనమాట. అది కూడా ఏమొచ్చిందో మీకు కూడా చూపిస్తా. అయితే ఫ్రిడ్జ్ కోసము ఒక ఆర్గనైజర్ అయితే మేము పెడదాం అనుకున్నాం. నాకు కూడా కావాలనిపించింది. కాకపోతే ఇంకా అమ్మ ఎలాగో ఆర్డర్ పెట్టానని చెప్పింది కదా అని చెప్పి నేను ఇంకా ఆర్డర్ పెట్టుకోలే. అంటే అది వచ్చిన తర్వాత ఎలా ఉందో చూసి దాన్ని బట్టి ఆర్డర్ పెట్టుకుందామని అనుకున్నాను. అది ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తా. ఈ చెట్టు ఇదంతా కూడా చాలా హెల్తీగా ఉంది కదా. ఇంకా కిచెన్లో కూడా స్నేక్ ప్లాంట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. నాకు అట్లా కిచెన్లో అలా ప్లాంట్స్ ఉంటే ఇష్టము. కాకపోతే నాకున్న కిచెన్కి అలా కుదరట్లేదు అనమాట. ఇప్పుడు ఎండాకాలం కదా, ఇంకా మొక్కలు కూడా కొంచెం బతకడం కష్టమైపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏదన్నా వేరే సీజన్లో చూడాలి. ఇదిగోండి స్టోరేజ్ బాక్సెస్ అయితే తీసుకుంది ఫ్రిడ్జ్లోకి. వీటిట్లో ఎక్కువ అయితే పట్టవు ఐటమ్స్. ఓన్లీ కరివేపాకు, కొత్తిమీర అలా చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా వేసుకోవచ్చు. కానీ మనకి హాఫ్ కేజీ అట్లా ఉన్నవి పట్టవు కదా. అదే ఆలోచిస్తున్నాము ఉంచుకుందామా వద్దా అని చెప్పి. మనకి కూరగాయలు అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీనే ఉంటాయి కదా ఏవి చూసుకున్నా సరే. అందుకని ఉంచుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాము. ఇంకా ప్రస్తుతానికైతే ఉంచుకుంటున్నాం. కాకపోతే అది రిటర్న్ పెట్టాలా ఏంటి అనేది చూడాలి. చాలా చిన్నగా ఉన్నాయి నిజంగానే. జస్ట్ ఇంకా నేను చెప్తున్నా కదా, కొత్తిమీర పచ్చిమిరపకాయలు కూడా కొన్ని అయితేనే వేసుకోగలుగుతాం. మేమైతే ఒక హాఫ్ కేజీ కేజీ అట్లా పచ్చిమిరపకాయలు తెచ్చి పెట్టుకుంటాం. ఎందుకంటే ఎక్కువ రోటి పచ్చళ్ళు అవి ఇష్టం ఉంటుంది కాబట్టి. సో అవైతే సరిపోవు. నెక్స్ట్ ఇక్కడ ఒక శారీ అయితే అమ్మ ఆర్డర్ పెట్టుకుంది. ఈ మంత్లో అమ్మ బర్త్డే ఉంది, సో అందుకోసం ఆర్డర్ పెట్టుకుంది అనమాట. అది నేను ఓపెన్ చేసి చూస్తున్నా. ఆల్రెడీ రిటర్న్ కూడా పెట్టేసింది. ఎందుకు పెట్టిందా అని చెప్పి చూస్తూ ఉన్నా. ఇది వచ్చేసి 1000 రూపీస్ అంట శారీ. అంత వర్త్ అనిపించట్లేదు కదా, అందుకని చెప్పి రిటర్న్ పెట్టేసింది. అమ్మ అనుకున్న క్లాత్ కానీ అట్లా లేదనమాట ఇది. సో మధ్య మధ్యలో ఏంటంటే ఆ రెడ్ కలర్ ఏదైతే ఉందో దాని మీద బ్లాక్ మచ్చల్లాగా ఉందన్నమాట ప్రింట్.
అందుకని కూడా రిటర్న్ పెట్టేసింది. 1000 రూపీస్ వర్త్ అన్నట్టు లేదు. నాకు కూడా చూడగానే అలాగే అనిపించింది, అంత వర్తీగా లేదని చెప్పి అనిపించింది. అందుకే రిటర్న్ అయితే పెట్టేసింది. సరే చూద్దాము, మనకు చూడకపోతే అసలు ఆగదు కదా పాపం, ఆల్రెడీ మడత పెట్టి ప్యాక్ చేసి పెట్టేసింది. వాళ్ళు ఎప్పుడు వచ్చినా రెడీగా ఇవ్వచ్చు కదా రిటర్న్ అని చెప్పేసి. సో అదే చూస్తూ ఉన్నా, నాకు కూడా అంత నచ్చలేదు అని చెప్పి అనుకున్నాను అనమాట. ఈ మంత్లో అమ్మ బర్త్డే ఉంది, అమ్మ బర్త్డేకి శారీ కొనుక్కొని బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని కట్టుకుందామని అనుకుంటుంది. కానీ ఇంతలోగానే డెలివరీ అవ్వడము లేటే, అలాగే మనం కుట్టించుకోవాలంటే కూడా కొంచెం టైం పడుతుంది కదా, అవన్నీ చాలా లేట్ అయిపోతాయి. ఇంక ఇది రిటర్న్ పెట్టాలి, మళ్ళీ ఇంకోటి ఏదైనా సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోవాలన్నమాట. నేను కూడా ఇంకా గబగబా ఫోల్డ్ చేసి మళ్ళీ అదే ఇదిగా పెట్టేస్తూ ఉన్నా. అమ్మ దగ్గరకు వచ్చామంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, చాలా మంచిగా మనకి నచ్చినట్టు ఇష్టంగా ఉండొచ్చు. అది కాక అమ్మతో ఉంటే ఆ ఫీలే వేరు. నాకైతే ఫుల్లు అటాచ్మెంట్ కాబట్టి నాకు ఎక్కువ మా అమ్మతోనే. నేను ఎక్కువ వేరే ప్లేస్కి అయితే ఎక్కడికి వెళ్ళలేను, వెళ్ళినా అంటే ఫ్రీగా అంత కంఫర్టబుల్గా ఉండలేను అనమాట. అందుకని చెప్పి ఇక్కడికి వచ్చిన ఒక్కరోజు బాగా రెస్ట్ తీసుకున్న తర్వాత నుంచి ఇంకా వీడియో కూడా తీయాలి కదా అని చెప్పి ఆలోచన అయితే వచ్చింది. అందుకే వీడియో కూడా తీసుకుంటున్నా. ఇంకా ఏమేమి తీసుకుంది ఏంటి అనేవి కూడా చూసేసాను. నెక్స్ట్ డేనే ఆ పని పెట్టుకున్నాము. వచ్చిన రోజు అంతా ఈవినింగ్ నేను నైట్ వచ్చాను కదా, సో ఆ రోజంతా రెస్ట్ తీసేసుకున్నా ఆ పూట. నెక్స్ట్ డేనే ఇంకా అమ్మ అయితే అన్నీ చూపిస్తూ ఉంది, ఇవి ఇవి తెప్పించాను అని చెప్పేసి. ఇది కూడా చాలా బాగుంది కదా, సో ఇది కూడా ఎక్కడ స్టిక్ చేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నాము. ఎవరికైనా సరే ఫస్ట్ ఎంటర్ కాగానే ఇంట్లోకి బాగా అట్రాక్ట్ చేసేది ఈ బ్లూ కలర్ వాల్ అనమాట. అందులో ఈ ఏదైతే హ్యాంగింగ్ ఉందో అది చాలా ఇష్టపడతారనమాట వచ్చిన ప్రతి ఒక్కరు కూడా. నేనేమో ఈ టామ్ అండ్ జెర్రీని విష్ లిస్ట్లో పెట్టుకున్నానా, మా అమ్మ ఏకంగా ఆర్డర్ పెట్టేసి తెప్పించేసుకుంది. చాలా క్యూట్గా అనిపించింది నాకు. ఈ చిన్న చిన్న బొమ్మలే చాలా బాగా అనిపిస్తాయి. ఇదిగోండి నేను మా అన్నయ్య కూర్చున్నాం హ్యాంగింగ్లో. సో ఇంకా అట్లా అదంతా కూడా చూసేసి ఈ బ్లూ కలర్ వాల్ ఉంది కదా, దానికే మేము ఏమంటారు ఆవుది ఉంది కదా పిక్చర్, అది అంటబెట్టేద్దాం అనుకుంటున్నాం, స్టిక్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. తర్వాత స్వీట్ చూస్తే నాకు ఇంకా అస్సలు ఆగబుద్ధి కాక ఒక స్వీట్ అయితే తీసుకొని తినేస్తున్నాను. ఇంకా నేను అమ్మ ఇద్దరం కూడా కొంచెం టైం దొరికిందని చెప్పి టీవీ చూసుకుంటూ కూర్చున్నాం అనమాట. స్వీట్ అయితే చాలా బాగుంది కలాకండ్. ఇంకా అదైతే తినేస్తున్నా.
మంచిగా టీవీ చూసి కూడా చాలా రోజులు అయిపోయింది కదా నాకు. చూడగానే కొంచెం ఫీలింగ్ అనేది మంచిగా అనిపిస్తుంది. మా టీవీ రిపేరింగ్కి ఇచ్చాము, అది అవుతుందా లేదా తెలియట్లేదు. ఒకసారి అవుతుంది అంటున్నారు, ఒకసారి అవ్వదు, టీవీ రిపేర్ చేసినా కష్టమే అని చెప్పి అంటున్నారు. మరి కొత్త టీవీ కొనాలా, అది రిపేరింగ్ అవుతుందా లేదా అనేది చూడాలి. ఇంకా కాసేపు అట్లా టీవీ చూస్తూ టైం అయితే స్పెండ్ చేసేసాం. ఈసారి కనీసం నేను ట్రైపాడ్ తెచ్చుకోలేదు, ఇక్కడికి వచ్చేటప్పుడు ఏవి కూడా లగేజ్ అయితే అస్సలు తెచ్చుకోలేదు. మా హస్బెండ్ కూడా రాలేదు కాబట్టి నేను ఒక్కదాన్ని జస్ట్ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వచ్చేసాను అనమాట, అంతే. అందుకని ఇలా చేతితోనే తీయాల్సి వస్తుంది వీడియో. అంతేనండి, ఇంకా డిన్నర్ చేసేసి పడుకుంటున్నాం. ఈ వాళ్ళకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.